Welcome to Bharat Today News. Nalgonda జిల్లా హాలియాలో దొంగల బీభత్సం రోజు రోజుకు పెరుగుతోంది. వరుసగా ఉన్న మూడు ఇళ్లలో పట్టపగలే చోరీకి ప్రయత్నించి ఒక ఇంట్లో ఆరు తులాల బంగారం ఆభరణాలు దొంగలు అపహరించారు. క్లూస్ టీమ్స్ ఘటనా స్థలానికి చేరుకుని దొంగల ఆచ- ఆచూకీ రాబడుతున్నారు. రోజు రోజుకు దొంగతనాలు పెరగడంతో పట్టణ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.
ఇంకా ఆ ఎన్నడనే పెట్టదంట ఇంట్లో ఏదైనా అది.
హ్మ్.
ఇవాళ పెట్టిందంటే చూడు చూడమంటే ఇవాళ దొంగ పడ్డాడు.
అది
ఇంత ఉప్పుస్తా ఉందమ్మా అమ్మాయి నాశనం. ఇక్కడ స్కూలు ఇన్ని సీసీ కెమెరాలు ఇట్లా ఉన్నాక
కష్టమే, ఒక్కొక్కరు ఉన్నా కష్టమే.
అంటే ఏం చేస్తాం?
అయ్యో, మరి దేనికైనా అంతే, ఆత్మరక్షణ అంతే.
ఆ? ఏందమ్మా ఈ బాబు?
ట్వెల్వ్ వరకు ఉన్నా.
ఆ!
తర్వాత గోపన్న కాడికి వెళ్ళి వర్కర్స్ మాట్లాడదామని నేను గాసి భజన కూడా వచ్చాను తిరుమల నుంచి. మాట్లాడి వచ్చేసరికి చక్కగా పైకి వెళ్తా, ఆడికి వెళ్తే ఓపెన్ ఉంది ఆ డోరు.
హ్మ్.
బెడ్ మీద వేసిపోయింది.
మాకు విత్తనాల కంపెనీ, ఎంఎస్ఆర్ కంపెనీ మాదే అది.
వాళ్ళేమో చదువుకోపోవడానికి తెచ్చుకునే వాళ్ళు ఏమంటాని మేము చాలా సేపు చూడు. ఒక్కరోజు ఆ తొందరలో మేము అందులో ఉన్నాము.
ఈ భోజనం రాకపోతే ఏంది జరగకపోయేదా?
మా ఇంట్లో ఉంది కాబట్టి ఈ రోజే తెచ్చుకున్నాం, ఉంది కదా అని.
మేము ఇల్లు ఒకటే అనుకున్నాం.
అసలు తెలవాలి అసలు ఏం జరగ- అది ఎవడ నాకు ఇంటికి పోయిర్రా తెలవాలి కదా.
అవును అవును అదే.
అలా తీసి అదే చెప్తున్నా అంకుల్, ఒక్కడు మాత్రం నేను తీసుకున్నా, ఏ ముట్టుకోలే. ఇక ఇష్టం అది. ఒక్కడే చూసి అంకుల్ ఫోన్ చేసిన, ఓనర్ అంకుల్కి.
మీరు తీసిండా?
తీసిన అన్ని బట్టలు గుంజిండు.